అబ్లేషన్ టూల్ ఇచ్చారా?
ఇక్కడ
ఓకే. ఎన్ని రోజులు అవుతుంది?
ఇది వచ్చి 3 నెలలు అవుతుంది.
3 నెలలు అవుతుందా?
3 నెలలు అవుతుంది.
ఓకే.
వదిలి 3 నెలలు అవుతుంది కదా మనకు.
ఇంకొక 3 మంత్స్ అయితే మీరు
ఉంది ఉంది, కొంచెం నిమ్మాయిలు ఉంది.
అంటే దీనికి ఇట్లా ఇది పురుగు వచ్చేస్తుంది కొంచెం తొందరగా. మనం ఏదైనా ముందు స్ప్రే చేస్తే హెల్దీ.
చేసిన మూడో సంవత్సరం వెళ్తుంది. ఫిబ్రవరి వస్తే మూడో సంవత్సరం స్టార్ట్ అవుతుంది.
అంతర పంటకి ఇంకా వేరే ఏమి ఇచ్చారు గౌస్ భాయ్?
కొత్తిమీర వేసిన, టమాటా లోకల్ మార్కెట్లో అమ్ముకుంటాం.
టమాటో వేసారు. మార్కెటా? ఓకే. ఎట్లా మీరు
దుబ్బాక తీసుకొస్తారా మామూలుగా? దుబ్బాకేనా?
అన్నీ ప్రతి విలేజ్లో ఎక్కడెక్కడ మార్కెట్ ఉంటే అక్కడక్కడ వెళ్తూనే ఉంటాం.
అంటే ఎట్లా?
2 నెలలకు వస్తుంది.
ఓకే.
రెండు కలుపులు అయిపోయినాయి.
మీ ఇంటి మందం ఇది, ఇంటి మందమే
మా ఇంటి మందం. ఇది ఇంటి మందం.
బాగానే వస్తుంది, సంవత్సరం అంతా వస్తుంది. మంచిగా ఉంది స్మెల్.
లోకల్ మేడం. వెళ్ళి
ఎన్ని మళ్ళు ఉన్నాయి?
బీర ఇట్లా చూస్తున్నట్టు మేడం మీరు.
ఓకే. ఏమైనా స్ప్రే చేశారా?
ఇప్పుడు నాటివో చేయాలి మేడం.
ఎన్నిసార్లు తీశారు మీరు?
ఎవ్రీ మంత్కు.
నా పేరు సువర్ణ అండి. నేను డిస్ట్రిక్ట్ హార్టికల్చర్ ఆఫీసర్. ఇప్పుడు నేను దుబ్బాకకు ఇన్స్పెక్షన్కి అని వచ్చాము. ఇక్కడ గౌస్ అనే ఫార్మర్ ఫీల్డ్లో ఉన్నాము. 3 acres already oil palm పెట్టుకున్నారు, అంతర పంటలు కూడా పెడుతున్నారు. ఇప్పుడు 36 మంత్స్ అయిపోయింది. ఇప్పుడు ఆయన తన క్రాప్కి వదిలేశారు. ఇప్పుడు 3 మంత్స్ ఆల్రెడీ బంచెస్ స్టార్ట్ అయిపోయినాయి. ఇంకొక 3 మంత్స్ అంటే తను హార్వెస్టింగ్ కూడా వస్తాయి. ఇప్పుడు మనకు రేటు కూడా చాలా మంచిగా ఉంది. టన్నుకి 21,000 వరకు మనకు రేటు కూడా ఉంది. కాబట్టి ఫార్మర్స్ చాలామంది ఇప్పుడు గౌస్ లాగానే అందరూ అంటే ఆయిల్ పామ్ పెట్టుకుంటే అంత బెనిఫిట్ ఉండదు అనేది కొంతమంది దాంట్లో ఉంది, అపోహ ఉంది. కాబట్టి ఇలా ఫార్మర్స్ చాలా మంచిగా చేసుకుంటున్నారు. ఇప్పుడు మనకు రేటు కూడా ప్రాబ్లం లేదు కాబట్టి చాలామంది ఫార్మర్స్ ముందుకొచ్చి ఈ ఆయిల్ పామ్ పెట్టాలని చెప్పేసి అందరినీ వేడుకుంటున్నాము. ఇంకోటి ఏంటంటే చాలా వరకు ఫార్మర్స్ అనుకుంటారు 5 సంవత్సరాల వరకు మనకి ఏం రాదు కదా అందులో పెడితే అని చెప్పేసి. కానీ అంతర పంటలు పెట్టుకోవడం వల్ల మనకు డబుల్ ఆదాయం అనేది వస్తుంది. ఎందుకంటే వన్స్ వాళ్ళు 5 సంవత్సరాల తర్వాత క్లోజ్ అయిపోయిన తర్వాత మనం వేరే అంతర పంటలు అనేది కోకో అనేది వేరే వేరే అంతర పంటలు వేసుకుంటాము. అవి క్లోజ్ కాకముందు అంటే కొమ్మ కొమ్మ అంతా ఒక కమ్ముకోకముందే మధ్యలో సన్లైట్ అనేది పడుతుంది కాబట్టి అక్కడైతే మనము ఈ మన అంతర పంటలైనా ఇప్పుడు చాలామంది మన ఏంటి టమాటో పెట్టుకుంటున్నారు, బీర, కాకర, ఇలా డిఫరెంట్ ఇప్పుడు చాలా ఇక్కడ ఫార్మర్ అయితే వెల్లుల్లి, ఉల్లి అండ్ మన కొత్తిమీర అలాంటి పంటలు కూడా వేసుకున్నారు ఫార్మర్. 3 ఎకర్స్లోనే టోటల్గా 3 ఎకర్స్ అంతర పంటలుగా వేసుకున్నారు. కాబట్టి ఈ ఆదాయం వచ్చే వరకు ఆయిల్ పామ్ది మనం ఎప్పుడైతే ఆదాయం స్టార్ట్ అవుతుందో దానికంటే ముందే భూమి వేస్ట్ కాకుండా మనకు అంతర పంట నుంచి కూడా ఆయన ఆదాయం అనేది వస్తుంది. ఆయన ఇమీడియట్గా ఏంటంటే ఆయననే తెంపుకొని ఆయననే మార్కెటింగ్ చేసుకుంటున్నాడు. రిటైల్ మార్కెటింగ్ చేసుకోవడం వల్ల ఫార్మర్కి ఏమో మంచి లాభం అనేది వస్తుంది. కాబట్టి అందరు ఫార్మర్స్ కూడా ఇలాంటి ఫార్మర్స్ని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని ఏరియా అనేది కొంచెం మన ఏంటి సిద్దిపేట జిల్లాలో ఇంకా వచ్చేటట్టు అందరు కూడా కృషి చేయాలి. అదేవిధంగా ఇప్పుడు జిల్లాలో మనం సిద్దిపేట జిల్లాలో ఇప్పటి వరకు 12,000 ఎకరాల్లో మనము ఈ 3 సంవత్సరాలు 4 సంవత్సరాల్లో మనము ఆయిల్ పామ్ ప్లాంటేషన్ అయిపోయింది. ఇప్పటి వరకు మనము ఒక 110 టన్నులు ఆల్రెడీ హార్వెస్టింగ్ అయిపోయింది. ఫార్మర్ కూడా 3 డేస్లోనే మనము వాళ్ళకి పేమెంట్ అనేది అయిపోతుంది. ఇది బైబ్యాక్. ఇది హార్వెస్టింగ్ ఏంటంటే ఆయిల్ పామ్ ఒకసారి పెట్టిన తర్వాత మనం ఎక్కడ అమ్ముకోవాలి ఏంటనేది ఆ టెన్షన్ అనేది లేదు. ఇది బైబ్యాక్ ఇది అన్నట్టు ఇది. ఎందుకంటే ఆయిల్ ఫెడ్ కంపెనీ వాళ్ళు మొక్కలు ఇస్తారు, వాళ్ళే హార్వెస్ట్ చేయించేసుకొని వాళ్ళే మనకి వాళ్ళే తీసేసుకుంటారు. ఇప్పుడు మనకు నర్మేట దగ్గర ఫ్యాక్టరీ కూడా వస్తుంది కాబట్టి ఈ ఫ్యాక్టరీ మనము నెక్స్ట్ మన ఆగస్టు కల్లా ఈ ఫ్యాక్టరీ అనేది కంప్లీట్ అయిపోతుంది. అక్కడ ఆల్రెడీ కలెక్షన్ సెంటర్ అనేది పెట్టాము. అదంతా ఇప్పుడు ఆయిల్ ఫెడ్ ఫ్యాక్టరీ దగ్గర వస్తుంది. అక్కడ వేయింగ్ చేసేసుకొని ఫార్మరు ఫీల్డ్ నుంచి ఫ్యాక్టరీ వరకు తీసుకొస్తే ఆ ట్రాన్స్పోర్ట్ అమౌంట్ కూడా ఫార్మర్కి మన అకౌంట్లో వేయాల్సి వస్తుంది కాబట్టి ఆయిల్ ఫెడ్ తరపున వస్తుంది. అలానే వాళ్ళు వేయింగ్ అయిన తర్వాత 3 డేస్లోనే వాళ్ళ అకౌంట్లోనే ఒక మెసేజ్ రూపంలో వచ్చేసి వాళ్ళకి అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది. కాబట్టి మన ఆయిల్ పామ్ పంట అనేది మంచి లేదు, రాదు, మనకి మన క్లైమేట్కి సూటబుల్ కాదని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. అలా కాకుండా ఇప్పుడు ఆల్రెడీ మనం సక్సెస్ అయిపోయినాము. ఆల్రెడీ మన కొంతమంది ఫార్మర్కి అయితే మనకు ఆల్రెడీ సంవత్సరానికి మనం ఒక ఎకరాకి మనం 3 టన్నులు అనేది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. అది ఇయర్ పెరుగుతూ ఉంటే మనకు దాని ఈల్డ్ అనేది పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఫార్మర్స్ కూడా ముందు.